తానానే నానానే నానానేనా తానానే నానానేనే తానానే నానానే నానానేనా తారారే రారారరే. నిజమే నే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా నిజమే నే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా వెల్లకే వదిలెల్లకే నా గుండె దోచేసిలా చల్లకే వెదజల్లకే నా చుట్టూ రంగుల్నిలా తానారే నారారే రారారే నా తారారే నానారే రే తానారే నానారే తానారే నా తారారే రారారే. వెన్నెల తెలుసే నాకు వర్షం తెలుసే నిన్ను కలిసాకే వెన్నెల వర్షం తెలుసే మౌనం తెలుసే నాకు మాట తెలుసే మౌనంలో దాగుండే మాటలు తెలుసే కన్నుల్లో చూసేది కొంచెమే గుండెల్లో లోతే కనిపించెనే పై పైన రూపాలు కాదులే లోపలి ప్రేమే చూడాలిలే. నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. పెదవులతోటి పిలిచే పిలుపుల కన్నా మనసారా ఓ సైగే చాలంటున్నా అడుగులతోటి దూరం కొలిచే కన్నా దూరాన్ని గుర్తించని పయనం కానా నీడల్లే వస్తాని నీడనై తోడల్లే ఉంటాని నీడనై ఓ ఇనుప పలకంటి గుండెపై కవితల్ని రాసావు దేవతై. నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా.